Vaddera Sudarshan, రాజు, నర్సింహులు ముగ్గురు అన్నదమ్ములు కలిసి vaddera sangham ఖాళీ స్థలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారని vaddera sangham సభ్యులు తెలిపారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ఇందిరానగర్ కాలనీ vaddera sangham భవనం పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారని vaddera sangham సభ్యులు చిరంజీవి, రాజు, అనసూయ, యాదమ్మ, రాజు, పాండు, కుమార్, నిర్మల, పద్మ, యాద్గిరి, ఐలమ్మ, గణేష్, లక్ష్మి, సత్యమ్మ తెలిపారు. vaddera sangham వారికి ఏదైనా శుభకార్యం చేసుకుందామంటే ఇబ్బందులకు గురి అవుతున్నామని, వడ్డెర ఫంక్షనల్ నిర్మించుకుందామని అనుకుంటే సుదర్శన్ రాజు, నర్సింహులు ఈ స్థలంలోకి ఎవరూ రావద్దు, వస్తే చంపేస్తా, ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడుతూ తిడుతున్నారని అన్నారు. మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, నాకు అందరూ అధికారులు తెలుసు అంటున్నారని, దయచేసి అధికారులు మాకు న్యాయం చేయాలి అని వేడుకున్నారు. vaddera sangham స్థలం మొత్తం 400 గజాలు ఉందని, అందులో నుండి 200 గజాలలో వడ్డెర సంఘ భవనం నిర్మించుకోవడం జరిగింది అని, మిగతా 200 గజాల ఖాళీ స్థలం ఉందని తెలిపారు. ఆ ఖాళీ స్థలంలో వడ్డెర ఫంక్షనల్ నిర్మించుకుందామంటే కట్టనీయకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నారని తెలిపారు.
ఇప్పుడు ఎలాకెళ్ళి
సంఘంలోకి ఎలా వచ్చిన మంత్రం అంటే ఇది కాదు.
మరి ఇంతమంది ఆడికెళ్ళి వచ్చిరి? నీకు మాట్లాడప్పుడు రాకపోతే మాట్లాడు, లేకపోతే మాట్లాడేటోడనన్నా మాట్లాడమను.
గిదిని గురించి చెప్పిన
ఎవరిని రానియలేదు సంఘంలకు. ఇంతమందిలా ఒక్కడు గెలవలేకపోతే గెలవలే అంటే ఎవడు మాట్లాడరా?
ఇప్పుడు మీరు మాట్లాడేది మీరు అందరు సంఘం గురించి
సంఘం ఇది కాదు, ఇది రోడ్డు. ఇది నా ప్లాటు, ఇది నా ఇల్లు. ఇది రోడ్డుని కబ్జా చేద్దామని వీళ్ళంతా కక్షతో అందజేస్తురు. అదే మరి. కానీ నువ్వు సంఘంలో రానియాలంటే ఇప్పుడు ఎలాకెళ్ళి
సంఘంలోకి ఎలా వచ్చిన మంత్రం అంటే ఇది కాదు.
మరి ఇంతమంది ఆడికెళ్ళి వచ్చిరి? నీకు మాట్లాడప్పుడు రాకపోతే మాట్లాడు, లేకపోతే మాట్లాడేటోడనన్నా మాట్లాడమను.
గిదిని గురించి చెప్పిన
ఎవరిని రానియలేదు సంఘంలకు. ఇంతమందిలా ఒక్కడు గెలవలేకపోతే గెలవలే అంటే ఎవడు మాట్లాడరా?
ఇప్పుడు మీరు మాట్లాడేది మీరు అందరు సంఘం గురించి
సంఘం ఇది కాదు, ఇది రోడ్డు. ఇది నా ప్లాటు, ఇది నా ఇల్లు. ఇది రోడ్డుని కబ్జా చేద్దామని వీళ్ళంతా కక్షతో అందజేస్తురు. అదే మరి. కానీ నువ్వు సంఘంలో రానియాలంటే కాదు, ఇది పొలం కాదు, రోడ్డు. రోడ్ల కట్టుకున్నారు సంఘం అంటే ఇది రోడ్డు. నక్ష చూపెడతా. ప్రతి ఒక్క నక్ష ఉందిగా, నక్ష నీ దగ్గరనే ఉందిగా. యాడుంటుంది? మున్సిపాలిటీ పోరి, మున్సిపాలిటీ పోతే రోడ్డు ఉందా, జాగుందా, ప్లాట్ ఉందా తెలుస్తుంది. నక్ష నక్ష మున్సిపాలిటీ పోతే తెలుస్తుంది. మున్సిపాలిటీలో పోవడం నక్షనా ప్లాట్ అనేది ఇదేది రోడ్డు.
ఆ ఎకరం లక్షల మున్సిపాలిటీ పోయి చూసుకుందాం అంటున్నా. మున్సిపాలిటీ పోలీస్ స్టేషన్ లో ఆడ ఎట్లా చెప్తే అట్లా వింటాం. ఇది సంఘం.
పేరు సత్య. అది సంగతి సారు, అప్పుడు పెద్దలు చేసిండ్రు. మేము 20-20 రూపాయల కాడికి కట్టుకుంటూ వచ్చినాం. నా లగ్గమైనప్పుడు వస్తుంది కట్టుకుంటూ వచ్చినాం. 20-20 రూపాయలు కట్టుకుంటూ వచ్చినాం. ఇంత పెద్దగా చేసుకున్నాం. ఆయన కష్టం కాంట్రాక్ట్ చేసి కాపాడుకున్నాం సారు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకు పెట్టుకోవడానికి కాలం లేదా అని ఇట్లా కొట్లాడి అక్కడ తెలుసుకుంటామని చూస్తున్నారు. అది పట్టా చేసుకున్నారు, మరి దొంగతనంగా చేసుకున్నారు అయితే మాకు తెలియదు. ఇప్పుడు కాయా చూపెట్టారు కదా సార్, మీ కాయా చూపిస్తారా మా కాయా చూపిస్తారా అంటారు కదా, మాకు తెలియదు. ఇవన్నీ చేసుకున్నారు ఏమో దొంగతనంగా, మాకు అయితే తెలియదు. ఆ పునాది తీసినది బూడిపినము, అది మాకు కాంపౌండ్ కావాలి సారు. మొన్న ఒక అమ్మాయి పెళ్ళి అయింది, చాలా గరీబులు అంటే గరీబులు, తండ్రి లేడు. లగ్గం పెట్టుకున్నాము మొన్న ముసురులల్లా, మొన్న వేస్తారు ముసురులల్లా. లగ్గం చేద్దామంటే ఇక్కడ స్థలం లేదు. మస్తు గరీబులు ఆడ ఎక్కడ అక్కడ ఫంక్షన్ సాయంత్రం వేరేలో తీసుకొని లగ్గం చేసుకొని తీసుకొచ్చినాం. ఆమెకు భర్త లేడు, లగ్గం చేసిన ఆమెకు తండ్రి లేడు. ఆ తండ్రి లేని పిల్లను సార్ ఇక్కడ మాకు ఫంక్షన్ అంటే చేసుకుంటుంటివి. అక్కడ పోవాలంటే కొంచెము ముసలోళ్ళు ఉన్నారు, ముసలి రాలేకపోయారు, మస్తు ఇబ్బంది అయింది సారు. మాకు కంపౌండ్ బాగా కావాలి, దయచేసి మాకు న్యాయం జరగాలి. వాళ్ళకు సుతున్నది సంఘం, మాకు సుతున్నది. 50 మంది అందరు ఒకటే.
అంత ఒకటే.
ఇప్పుడు వాళ్ళు ఒకటి అయ్యి మాదే అని పని చేసుకున్నాం, మీ పట్టదారులు అని అంటారు కదా సారు, అది కాదు, అందరికి వస్తుంది. వాళ్ళకు లేదంటే వాళ్ళకు సుతున్నది, అందరికి ఉన్నది సారు.
మాకే కావాలంటారు.
మీ మాకే కావాలని వాళ్ళు అట్లా అంటారు కదా, అది న్యాయం చేశారు మాకు అందరికీ అది. మేము వాళ్ళను కాదంటలేము, వాళ్ళకున్నది మాకున్నది అందరికి ఉన్నది.
100 మందికి 100 మంది.
ఈ ఎట్లాంటివన్నీ పెట్టుకున్నారు కాబట్టి మాకు స్థలం లేదని ఇట్లా మాకు కొట్లాడుతున్నారు. దయచేసి అధికారులు మాకు న్యాయం చేయాలి సార్. మాకు ఇది కంపౌండ్ కావాలి, మాకు సంఘం మంచిగా ఉండాలి, మా పిల్లలకు రేపు రేపు ఏ ఫంక్షన్ అయినా కానీ చేసుకుంటట్టు ఉండాలి. మాకు పేరు సత్య. అది సంగతి సారు, అప్పుడు పెద్దలు చేసిండ్రు. మేము 20-20 రూపాయల కాడికి కట్టుకుంటూ వచ్చినాం. నా లగ్గమైనప్పుడు వస్తుంది కట్టుకుంటూ వచ్చినాం. 20-20 రూపాయలు కట్టుకుంటూ వచ్చినాం. ఇంత పెద్దగా చేసుకున్నాం. ఆయన కష్టం కాంట్రాక్ట్ చేసి కాపాడుకున్నాం సారు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకు పెట్టుకోవడానికి కాలం లేదా అని ఇట్లా కొట్లాడి అక్కడ తెలుసుకుంటామని చూస్తున్నారు. అది పట్టా చేసుకున్నారు, మరి దొంగతనంగా చేసుకున్నారు అయితే మాకు తెలియదు. ఇప్పుడు కాయా చూపెట్టారు కదా సార్, మీ కాయా చూపిస్తారా మా కాయా చూపిస్తారా అంటారు కదా, మాకు తెలియదు. ఇవన్నీ చేసుకున్నారు ఏమో దొంగతనంగా, మాకు అయితే తెలియదు. ఆ పునాది తీసినది బూడిపినము, అది మాకు కాంపౌండ్ కావాలి సారు. మొన్న ఒక అమ్మాయి పెళ్ళి అయింది, చాలా గరీబులు అంటే గరీబులు, తండ్రి లేడు. లగ్గం పెట్టుకున్నాము మొన్న ముసురులల్లా, మొన్న వేస్తారు ముసురులల్లా. లగ్గం చేద్దామంటే ఇక్కడ స్థలం లేదు. మస్తు గరీబులు ఆడ ఎక్కడ అక్కడ ఫంక్షన్ సాయంత్రం వేరేలో తీసుకొని లగ్గం చేసుకొని తీసుకొచ్చినాం.
ఆమెకు భర్త లేడు, లగ్గం చేసిన ఆమెకు తండ్రి లేడు. ఆ తండ్రి లేని పిల్లను అదే సార్ ఇక్కడ మాకు ఫంక్షన్ అంటే చేసుకుంటుంటివి. అక్కడ పోవాలంటే కొంచెము ముసలోళ్ళు ఉన్నారు, ముసలి రాలేకపోయారు, మస్తు ఇబ్బంది అయింది సారు. మాకు కంపౌండ్ బాగా కావాలి, దయచేసి మాకు ఈ న్యాయం జరగాలి. వాళ్ళకు సుతున్నది సంఘం, మాకు సుతున్నది, 50 మందికి అందరికి అంత ఒకటే. ఇప్పుడు వాళ్ళు ఒకటి అయ్యి మాదే అని పని చేసుకున్నాం, మీ పట్టదారులు అని అంటారు కదా సారు, అది కాదు, అందరికి వస్తుంది. వాళ్ళకు లేదంటే వాళ్ళకు సుతున్నది, అందరికి ఉన్నది సారు.
మాకే కావాలంటారు.
ఈ మాకే కావాలని వాళ్ళు అట్లా అంటారు కదా, అది న్యాయం చేశారు మాకు అందరికీ అది. మేము వాళ్ళని కాదంటలేము, వాళ్ళకు ఉన్నది మాకున్నది అందరికీ ఉన్నది.
100 మందికి 100 మంది
ఈ ఎట్లాంటివన్నీ పెట్టుకున్నారు కాబట్టి మాకు స్థలం లేదు అని ఇట్లా మాకు కొట్లాడుతున్నారు. దయచేసి అధికారులు మాకు న్యాయం చేయాలి సార్. మాకు ఇది కంపౌండ్ కావాలి, మాకు సంఘం మంచిగా ఉండాలి, మా పిల్లలకు రేపు రేపు ఏ ఫంక్షన్ అయినా కానీ చేసుకుంటట్టు ఉండాలి మాకు.
సర్వే నంబర్ కాదు, రిజిస్టర్ నంబర్ కాదు.
ఇంద్రనగర్ కాలనీ వడ్డెర
ఇట్లా చేస్తున్నారు.
నా పిల్లల్ని
నరేందర్ సుదర్శన్ వీళ్ళవి వాళ్ళే మొత్తం సంఘం మొత్తం వాళ్ళే చెప్పి పెద్ద మనిషి కొడుకుని మొత్తం మా నాన్న చనిపోయింది, మా నాన్న చనిపోయింది మొత్తం వాళ్ళు తెలియదు.
ఇంద్రనగర్ కాలనీ అయితే 400 గజాల ప్లాట్ ఇది. మా నాన్నలు 6 మంది ఈ సంఘము కాపాడారు 35 సంవత్సరాల నుంచి. అయితే కాంపౌండ్ వాళ్ళు 200 గజాలు ఉన్నది, ఇది 200 గజాలు కట్టిరు. ఖాళీ స్థలము ఇప్పటికీ 2-3 సంవత్సరాల నుంచి ఆగింది. సంఘము పెద్దగా ఏమిస్తలేరు, రూపాయలు జమగానే ఖర్చు పెడుతున్నారు ఎమ్మటెమ్మటి. రమానారెడ్డి ఉండి పార్టీ బీజేపీ పార్టీ గెలిచింది కాబట్టి ఫండ్ ఇచ్చిండు. కంకర, ఉసుక, సిమెంటు, సలాగా ఇవన్నీ మెట్టలు వేసిండు. గుళ్ళ సంఘాలు చేపిస్తుంది కాబట్టి అన్నారు పోతే ఇవి రాసిచ్చిండు, పని చేయించుకోపోరి అని చెప్పి మమ్మల్ని పంపించుకున్నది. అర్థం పోతుంటే ఆపుతురు, గొడవ చేస్తున్నారు. సుదర్శన వ్యక్తి, రాధన వ్యక్తి, వాళ్ళ ఇంటి వాళ్ళే నలుగురు వ్యక్తులు మరవడం జరిగింది.
బెదిరించుడు. అది డిమాండ్ బెదిరించుడు. వీళ్ళందరూ పిల్లలను అక్క చెల్లి అనుకుంటా, గుమ్మల వాళ్ళు కొడతా, తిడతా, కొడతా అనుడు. ఇది న్యాయమా? ఇది మీకు చెప్తున్నా, ఇది న్యాయం కాదు. వీళ్ళు ఇప్పుడు అనలేదా?
రాజు సుదర్శనం ఇల్లు అనలేదు. ఇప్పుడు మేము కట్టిన అనలేదా?
అన్న ఇప్పుడు ఏమి లేదా?
గాలి వాళ్ళు ఆ పక్క పొంటులు అట్లా అన్నారు. ఇప్పుడు అది లెక్క కాదు మాకు.
ఇంకా 5 నిమిషాలు నిలబడితే కొడతా, మిమ్మల్ని కొడతా.
సంఘం కావాలి.
అన్న, నా పేరు కుమారజుల రాజు. నేను సంఘం తరపున మాట్లాడుతున్నా, నేను పార్టీ తరపున మాట్లాడుతున్నాను. అన్న, ఇది 400 గజాలు మాకు ప్రభుత్వం ఇచ్చిందన్న. దాంట్లో టీడీపీ ఆధ్వర్యం ఉన్నప్పుడు, టీడీపీ హయాంలో ఉన్నప్పుడు మాకు యూసుఫ్ అలీ గారు 200 గజాలలో సంఘము కమిటీలు కట్టించడం జరిగింది. ఇంకా 200 గజాలు మిగతాది వెనకాల ఉండంగా అది మేము మంచి గజాలు చొప్పున వేసుకొని.